Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. గ్రహాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. శనిగ్రహము మార్చి నెలలో కుంభరాశిలో వదిలి మీనరాశిలో సంచారం చేస్తాడు. అదే రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. శనిగ్రహ సంచారంతో పాటు సూర్యగ్రహణం కూడా ఏర్పడిన ప్రత్యేకమైన రోజున కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల ఏడు నిమిషాలకు మీనరాశిలో ప్రవేశిస్తాడు శని. మార్చి ఇరవై తొమ్మిదిన సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఈ సంచారంతో కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు శని సంచారంతో పాటు సూర్యగ్రహణం కారణంగా మిథున రాశి వారికి శుభప్రదమైన రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మిథున రాశి వారు గొప్ప ఆర్థిక ప్రయోజనాలు ఆశించవచ్చు. మిథున రాశి వారికి పెట్టిన పెట్టుబడులు లాభాలు ఇస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఆకస్మిక ధనలాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి శని సంచారం మరియు సూర్యగ్రహ సంచారము సానుకూల ఫలితాలు ఇవ్వబోతుంది. ధనుసు రాశి జాతకుల యొక్క సమయంలో అసంపూర్ణంగా ఉన్న పనులన్నీ పూర్తి చేసుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారు సానుకూల ఫలితాలు పొందుతారు. వివిధ ఒప్పందాల నుంచి లాభాలు అందుతాయి. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి శని సంచారం సూర్యగ్రహణం వల్ల అద్భుత అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ఈ యొక్క సమయంలో పూర్వీకుల ఆస్తి సంబంధించి వివాదాలు పరిష్కారం అవుతాయి. పాత పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. సమాజంలో మకర రాశి వారికి గౌరవం పెరుగుతుంది. మతపరమైన అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. ఈ సమయంలో మకర రాశి వారు కొత్త విషయాలు కూడా నేర్చుకోబోతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.